పుష్కర స్నానం చాలా బాగుందండి. బాగుంది. ఇక్కడ పుష్కర స్నానం చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నాం అందరము. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. బాగుంది.
మండలము. ఇక్కడ పుష్కర స్నానం అని వచ్చేసినాము. చాలా పవిత్రంగా ఉంది ఇక్కడ. చాలా నీట్.
తుంగభద్రకు కర్నూలు నుంచి వచ్చాము మేము ఇక్కడికి. సౌకర్యాలు చాలా బాగున్నాయి.
అండి. నా పేరు చాంద్ బాషా. నేను బెంగళూరు నుంచి వస్తున్నాను. మాది బెంగళూరులో హిందూపురం మాది సొంత ఊరు. కానీ ఇక్కడ తుంగభద్ర పుష్కరాలు చూడడానికి ఇక్కడికి వచ్చినాము.
పక్కనే ఉన్న పుల్లూరులో నీళ్లు చాలా బాగున్నాయని చెప్పి, ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయని చెప్పి తెలిసి ఇక్కడికి వచ్చాము.
చాలా బాగున్నాయి వసతులు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పక్కన ఉన్న రాష్ట్రం, మన సోదర రాష్ట్రం నుంచి కూడా ఏపీ ప్రజలందరూ వచ్చి ప్రశాంతంగా పుష్కర స్నానాలు చేసి మంచిగా భక్తితో అందరినీ దేవుని వేడుకొని హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు.
స్వామి, ఈ యొక్క పుల్లూరు క్షేత్రం నందు ఘాట్ నందు స్నానాలకి చాలా ఆహ్లాదంగా చాలా సౌకర్యవంతంగా ఉంది స్వామి. మేము కర్నూలు నుండి వచ్చాం స్వామి. చాలా బాగుంది స్వామి.
నుంచి వచ్చామండి. నా పేరు భార్గవరావు. పుష్కర్ ఘాట్, ఇక్కడ పుల్లూరు పుష్కర్ ఘాట్కి వచ్చినాము. యాక్చువల్గా ఇక్కడ వసతులన్నీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది తెలంగాణ ప్రభుత్వం చాలా అద్భుతంగా చేసిన కార్యక్రమాలన్నీ. యాక్చువల్గా మేము ఇక్కడ ఎటువంటి సదుపాయాలు ఆటంకం కాలేదు, బ్రహ్మాండంగా చేసినారు అన్ని సదుపాయాలు. మెడికల్ టీం, పోలీస్ అంతా బాగుంది. పుష్కర్ ఘాట్ అంతా చాలా నీట్గా ఉంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ పుష్కర స్నానాలు చాలా శుభ్రంగా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మేము హైదరాబాద్ నుంచి వచ్చి అంత దూరం నుంచి ఇక్కడ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా హెల్ప్ఫుల్గా ఉంది.
నమస్కారం అండి, నా పేరు హరికృష్ణ, మాది వల్లూరు గ్రామం, ఇటిక్యాల మండలము. ఇక్కడ పుష్కర స్నానం అని వచ్చేసినాము. చాలా పవిత్రంగా ఉంది ఇక్కడ, చాలా నీట్గా. మరి అన్నదానము, మళ్ళా పురోహితులు ఇక్కడ చేసే విధానము అంతా చాలా బాగా ఉంది. ఇక్కడ ఘాట్ కూడా చాలా నీట్గా పెట్టడం జరిగింది. ఇక్కడ వైద్య సదుపాయం కానీ అన్నదానాలు కానీ చాలా బాగున్నవి. తెలంగాణ ప్రభుత్వానికి మా అభినందనలు. ఇక్కడ లోకల్ మన పుల్లూరు సర్పంచ్ గారికి నా వందనములు. చాలా మంచిగా చేసినారండి. Thank you very much.
Sagarika. ఇక్కడ మేము ఆళ్లగడ్డ తాలూకా కర్నూలు జిల్లా నుంచి వచ్చాము. మేము ఇక్కడ పుష్కరాలు కూడా బాగా ఉన్నాయి, నీళ్ళు మంచిగా ఉన్నాయి. ఇక్కడ కరోనాకు సంబంధించినవి కూడా మాస్క్, శానిటైజర్ అందరు ఇస్తున్నారు, బాగున్నాయి ఇక్కడ. మేము పుష్కర స్నానం కూడా బాగా చేసాము. ఇక్కడ టెంపుల్స్ అన్ని బాగా చాలా హ్యాపీగా ఫీల్ అయినాము, బాగుంది ఇక్కడ.